zahirabad మండలం హోతికే గ్రామంలోని కస్తూర్బా గాంధీ మైనార్టీ బాలికల పాఠశాలలో బుధవారం జిల్లా కలెక్టర్ పి pravinya ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. తనిఖీలో భాగంగా ఉపాధ్యాయుల హాజరు పట్టికను, తరగతి గదుల పరిస్థితులను పరిశీలించిన కలెక్టర్ విద్యార్థులతో స్వయంగా మాట్లాడారు. విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫార్మ్స్ అందాయా అంటూ ప్రశ్నలతో విద్యా వస్తువుల సరఫరా స్థితిని తెలుసుకున్నారు. పిల్లల్లో విద్యపై ఆసక్తి పెంచేందుకు ఉపాధ్యాయులు నూతన శైలి బోధనా విధానాలు అనుసరించాలని కలెక్టర్ సూచించారు. ముఖ్యంగా గణితం, సైన్స్, ఇంగ్లీష్ వంటి కీలక సబ్జెక్టుల్లో పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంచేలా పాఠాలు చెప్పాలని తెలిపారు. పాఠశాలలో అందుతున్న వసతులను కూడా కలెక్టర్ పర్యవేక్షించారు. వంటగదిని తనిఖీ చేసి శుభ్రత, పదార్థాల నాణ్యతను పరిశీలించారు. మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులతో కలసి భోజనం చేసి భోజన రుచి, నాణ్యతను జిల్లా కలెక్టర్ ప్రత్యక్షంగా అంచనా వేశారు. రాష్ట్ర ప్రభుత్వం సూచించిన మెనూ ప్రకారం భోజనం ఇవ్వాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అంతేగాక స్టోర్ రూమ్ను పరిశీలించి నిత్యవసర సామాగ్రుల నిల్వలు, నిర్వహణ పద్ధతులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రతి వస్తువు సక్రమంగా నిల్వ ఉండేలా చూడాలని, వినియోగించిన వస్తువులపై ఖచ్చితమైన రికార్డులు ఉంచాలని చెప్పారు. ఉపాధ్యాయులు మరింత బాధ్యతతో తమ విధులను నిర్వర్తించాలంటూ జిల్లా కలెక్టర్ pravinya సూచనలు ఇచ్చారు. ఈ తనిఖీ కార్యక్రమంలో ఆర్డీఓ రామ్రెడ్డి, తహసీల్దార్ దశరథ్, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.